ప్రతిరోజు ఉదయం పరగడుపున నల్ల ద్రాక్ష నానబెట్టిన నీటిని తాగడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా చర్మ సౌందర్యం, జీర్ణక్రియ మెరుగుదల, రక్తహీనత నివారణ, జుట్టు పెరుగుదల వంటి అనేక ప్రయోజనాలు పొందవచ్చు. జీర్ణక్రియ మెరుగుదల. నల్ల ద్రాక్షలో అధిక ఫైబర్ ఉండటం వల్ల జీర్ణక్రియ సక్రమంగా సాగుతుంది. దీర్ఘకాలిక మలబద్ధక సమస్యను నివారించేందుకు సహాయపడుతుంది. నేచురల్ లాక్సేటివ్గా పనిచేస్తుంది. కడుపులో అపస్మారక సమస్యలు ఉండకుండా చేస్తుంది. చర్మ ఆరోగ్యానికి ఉపయుక్తం. నల్ల ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వల్ల ముఖంపై గీతలు, మచ్చలు తొలగిపోతాయి. యాక్నే సమస్య తగ్గుతుంది. ముఖం మెరిసిపోతుంది. వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా నిరోధిస్తుంది. రక్తహీనత నివారణ. నల్ల ద్రాక్షలో ఐరన్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. రక్తహీనత సమస్య తగ్గుతుంది. శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. జుట్టు ఆరోగ్యానికి మంచిది. నల్ల ద్రాక్షలో ఐరన్, విటమిన్ సి మరియు బి ఆరు ఉండటం వల్ల జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. హెయిర్ ఫాల్ సమస్యను నివారించి జుట్టు కుదుళ్లను బలంగా మార్చుతుంది. చుండ్రు రాకుండా కాపాడుతుంది. జుట్టు ఆరోగ్యంగా మెరిసేలా ఉంచుతుంది. డీటాక్స్ లక్షణాలు. నల్ల ద్రాక్ష నానబెట్టిన నీరు శరీరాన్ని డీటాక్స్ చేయడంలో సహాయపడుతుంది. విషతత్వాలను బయటికి పంపించి కాలేయాన్ని శుభ్రం చేస్తుంది. మటాబాలిజాన్ని మెరుగుపరచడం వల్ల శరీర బరువు అదుపులో ఉంటుంది. ఎండాకాలంలో శరీరానికి హైడ్రేషన్. నల్ల ద్రాక్షలో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల చర్మానికి తగినంత తేమ అందుతుంది. ఎండాకాలంలో వేడిని తగ్గించి శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. నీరసంగా ఉండకుండా శక్తిని పెంచుతుంది. గుండె ఆరోగ్యానికి మేలు. నల్ల ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వల్ల గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తప్రసరణను మెరుగుపరచి గుండెకు మేలు చేస్తుంది. అధిక రక్తపోటును నియంత్రించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఎలా ఉపయోగించాలి? రాత్రి సమయంలో పది నుండి పదిహేను నల్ల ద్రాక్షలను గ్లాసు నీటిలో నానబెట్టాలి. ఉదయం పరగడుపున ఆ నీటిని తాగాలి. తరిగిన ద్రాక్షను కూడా తినవచ్చు. తేలికపాటి అల్పాహారం తీసుకోవాలి. ముగింపు. నల్ల ద్రాక్ష నానబెట్టిన నీరు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందించడమే కాకుండా చర్మ సౌందర్యాన్ని పెంచి, జీర్ణక్రియ మెరుగుపరిచి, రక్తహీనత సమస్యను నివారిస్తుంది. ప్రతిరోజూ ఉదయాన్నే పరగడుపున దీన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన జీవన శైలి అందుకోవచ్చు. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.